సీరియల్ నటి పవిత్ర నాయక్ ఈ పేరు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. రీసెంట్గానే స్టార్ మాలో ఎండ్ అయిన నువ్వు నేను ప్రేమ అనే సీరియల్ ద్వారా మనందరికీ పద్మావతి క్యారెక్టర్లో బాగా సుపరిచితమైన అమ్మాయి అనే చెప్పుకోవచ్చు. తన చక్కని మాటతో, కట్టుబట్టుతో చిత్తూరు లాంగ్వేజ్లో మనల్ని ఎంతో బాగా అలరించిన పద్మావతి కన్నడ అమ్మాయి అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులకి నువ్వు నేను ప్రేమ సీరియల్ ద్వారా ఒక సీరియల్ అయినా కానీ మంచి ప్రేక్షకాభిమానం దక్కిందనే చెప్పుకోవచ్చు. అయితే కన్నడలో గత ఐదు సంవత్సరాల ముందు ఆమె కెరీర్ని మొదలుపెట్టి ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో నటించి ఎంతో గుర్తింపు దక్కించుకుంది. అదే క్రేజ్తో తెలుగులో ఎంట్రీ ఇచ్చి మంచి సక్సెస్ని దక్కించుకుందనే చెప్పుకోవచ్చు. అయితే సీరియల్ నటి ప్రస్తుతం తెలుగు మరియు తమిళ్లో, మలయాళంలో ఆమె నటిస్తూ ఉన్నారు. కన్నడలో కొన్ని సీరియల్స్లో నటిస్తూ ఆమె లైఫ్లో బిజీగా ఉంది. అలాగే రీసెంట్గానే తన యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ చేసి డైలీ బ్లాగ్స్తో మనల్ని అలరిస్తుందనే చెప్పాలి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే పవిత్ర వినాయక్ తన సోషల్ మీడియా వేదికగా ఈరోజు కొన్ని హల్దీ ఫంక్షన్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు తన కజిన్స్ వెడ్డింగ్స్లో. అయితే ఈ ఫొటోస్ చూసిన మన అభిమానులంతా కొంతమంది అప్పుడే పెళ్లి పీటలు ఎక్కేశారా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఆమె ఎంతో చూడముచ్చటగా కనిపిస్తుంది హల్దీ ఫంక్షన్ లుక్లో. ఆ లుక్ అయితే జనాల్ని బాగా ఆకట్టుకుంటుందనే చెప్పాలి. పవిత్ర బి నాయక్ల హల్దీ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.